దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ స్వాగతిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, రండి ఈనాటి వాక్యాన్ని ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వాధికారి అయిన దేవుడు, అనగా సమస్తమును లోపరచుకొనగలిగిన శక్తిమంతుడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఈయనకు సృష్టి యావత్తు మీద అధికారం కలదు. దేనినైనా శాసించగలిగిన దేవుడు, దేనినైనా అణగగొట్టగలిగిన దేవుడు, అణిగిపోయిన దానిని లేకపోతే పాతాళంలో ఉన్న దానినైనా పైకి లేవనెత్తగలిగిన దేవుడు. ఈయన సర్వాధికారి. అనగా మన కళ్ళెదుట కనబడే ప్రకృతి మీదే కాదు, మన ఊహకు అందని స్థితిలో కూడా అద్భుతాలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. లూకా సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే ఆయనకు పాపములు క్షమించగలిగిన అధికారము కలిగినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. ఓ వ్యక్తిని అనారోగ్యంతో కుంటివాడై ఉంటే నీ పరిపెత్తుకుని నడవమనగానే వెంటనే అతడు లేచి తన పరిపెత్తుకుని నడవడా మనం ఆ చోట చూస్తూ ఉంటాం. అంటే ఆయన స్వస్థతను ప్రకటిస్తూనే పాపాలను కూడా క్షమించాడు. మరో మాట మనం 4వ అధ్యాయంలో లూకా సువార్తలో చూస్తే ఆయన దయ్యాన్ని గద్దించినట్లుగా వాక్యంలో చూస్తాం. దయ్యాలను గద్దించాడు, సముద్రాన్ని శాసించాడు, ఆకాశాన్ని శాసించాడు, ప్రకృతిని శాసించాడు, చెట్లను శాసించాడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఇవాళ అంత సర్వాధికారి అయిన దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు అంటే మనం ఎంత ధన్యకరులమో ఆలోచన చేసుకోండి. ఇంత సర్వశక్తిమంతుడైన దేవుడు, ఇంత గొప్పవాడు, ఇంత సర్వాధికారి అయి ఉన్నవాడు మన పక్షాన నిలబడి ఉన్నాడు. కనుక దేవుడు నీ పక్షాన నీ కొరకు ఏదైనా చేయగలడు. ఆయన నీ కొరకు దేనినైనా శాసించగలడు. మన దేవుడు రాజుల శాసనాలు సైతము తారుమారు చేయగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. కనుక ఈ సర్వాధికారి అయిన దేవుని శక్తిని బట్టి మీ జీవితంలో ఏదైనా దేవుడు చేయగలడని నమ్మండి. ప్రతి సమస్యను, ప్రతి పరిస్థితిని, ప్రతి ఇబ్బందిని పెద్దగా మీరు తీసుకుని బాధపడవలసిన అవసరం లేదు. మన సర్వాధికారి అయిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మీలో ఉన్నవాడు గొప్పవాడు, మన దేవుడు గొప్పవాడు, మనతో ఉన్నవాడు గొప్పవాడు. గనుక ఈ సర్వాధికారి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన యందు పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచండి. దేవుడు దీనిని చేయలేడు అనటానికి ఏదీ లేదు. ఇది దేవునికి అసాధ్యము అన్న కార్యము ఏదీ లేదు. సూర్యుడినైనా, చంద్రుడినైనా, దురాత్మలనైనా, చాతబడి శక్తులైన, పరిస్థితులైనా, దేనినైనా కూడా నీ కొరకు శాసించగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన మరణమును సహితము జయించినవాడు. ఆయన ఎదుట మరణము కూడా ఓడిపోయింది. కాబట్టి నిన్ను గెలిపించటానికి దేనినైనా ఓడించగలిగిన దేవుడు నీతో ఉన్నాడని జ్ఞాపకం చేసుకుని ఈ సర్వాధికారి అయిన దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఈ సర్వాధికారి అయిన దేవుని యందు నమ్మిక ఉంచండి. ఈ ప్రభు అయిన క్రీస్తునందు మీరు నమ్మిక ఉంచి పరిశుద్ధాత్మ ఒప్పుకోలులో క్రీస్తుని కలిగిన వారై, సర్వాధికారి అయిన దేవుడని విశ్వసించిన వారై మీ జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభు ఎదుట మీరు విజ్ఞాపన చేసినట్లయితే దేవుడు మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు మనలను దీవించునుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీవు సర్వాధికారి అయిన దేవుడవునైనా పాపములను క్షమించుటకు నీకు అధికారము కలదు. దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం నీకు కలదు. మనుష్య కుమారుడి ప్రభా, నీవైయుండి మా కొరకు సర్వాన్ని విడిచిపెట్టి వచ్చావు ప్రభా. మీ కొందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నువ్వు సర్వశక్తిమంతుడవని గుర్తెరిగిన వారై నీ యందు పరిపూర్ణమైన విశ్వాసముతో తమ జీవితాల్లో అద్భుతకరమైన కార్యాలను స్వతంత్రించుకొనగలిగిన కృప దయచేయండి. కూడి ఉన్న బిడ్డలందరిని బట్టి మీకు స్తుతి చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత అక్కర మీరిదే తీర్చి సహాయము దయచేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీరు దీవింపబడుతున్న రీతిని బట్టి మాకు తెలియపరుస్తున్నారు. దానిని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. Zion97 మన యూట్యూబ్ ఛానల్ని ఇంకనూ అనేకులకు తెలియపరచండి. మీ ప్రార్థనలో కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. కింద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియపరిచినట్లయితే మేము మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.